Hey guys, welcome back to our channel.
Rowdy Pilla.
<laughs>
First of all, happy birthday, Reshu.
Thank you. So morning మార్నింగే ఫ్రెష్ అయిపోయాము. ఇంకా నైట్ వచ్చేసి పడుకునేసరికి అరౌండ్ 2 అయిపోయింది. ఇంకా 5:30కి లేచి మళ్ళీ ఇంకా హెడ్ బాత్లు అవి ఇవి టైం పడతాయి అని చెప్పి ఇంకా 5:30కి లేచాము. లేచి ఫ్రెష్ అయిపోయి ఇప్పుడైతే రెడీ అయిపోయాము. సో ఇప్పుడు యా, Almost 7 అయింది.
ఆల్మోస్ట్ 7 అయింది time.
7కి అనుకున్నాం దర్శనంకి స్టార్ట్ అవ్వాలి అని చెప్పి. ఇంకా ఒక 2-3 మినిట్స్ ఉంది. సో యా, ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది. అంటే నేను అనుకున్న దానికంటే నేను బాగానే ఉన్నాను. అసలు లెగలేను, నడవలేను, అది ఇది అని అనుకున్నా. మేబీ పెళ్ళయ్యాక స్టామినా పెరిగింది అనుకుంటా. నేను అసలు ఇలా ఉంటానని చెప్పి టచ్ వుడ్ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ దేవుడి దయ వల్ల బాగానే ఉన్నాను. అండ్ యా, ఇప్పుడైతే దర్శనంకి వెళ్ళాలి. సో ఎంత టైం పడుతుందో ఏంటో తెలీదు. ట్యూస్డే కదా, లక్కీలీ కొంచెం రష్ తక్కువ ఉంటే బాగుంటది. బట్ చూద్దాం.
Let's see. So actually నాకైతే కొంచెం నొప్పులు అయితే బాగానే ఉన్నాయి. బట్ స్టిల్ దేవుడు ఓం నమః శివాయ అనుకుంటూ బయలుదేరిపోవాలి. Let's see whatever we'll do today, will show you in the vlog.
Mostly ఇంకా లోపలికి అలౌ చేయరు కాబట్టి ఎంతవరకు వీలైతే అంతవరకు షూట్ చేస్తాము. And let's start. So ఇదే నా బర్త్డే అవుట్ఫిట్ అన్నమాట. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. నాకంటే మా హస్బెండ్కి ఇంకా ఎక్కువ నచ్చింది అనమాట. కలర్ అయితే క్రేజీ ఉంది. అండ్ డ్రెస్ పైన అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చి ఉంటుంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. చిక్పేటలో తీసుకున్నా అనమాట. అండ్ ఇంకా ఇప్పుడు మంచిగా రెడీ అయిపోయి దర్శనంకి అయితే వచ్చేసాము. నా బర్త్డే రోజు ఇలా మార్నింగ్ మార్నింగ్ అరుణాచలంలో దర్శనం చేసుకోవడం చాలా మంచిగా అనిపించింది. చాలా పెరిగిపోయాం కదా. చిన్నప్పుడు ఓన్లీ లైక్ అలా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఫోర్స్ చేస్తే టెంపుల్కి వెళ్ళొచ్చేవాళ్ళం. బట్ ఇప్పుడు మనకి మనమే టెంపుల్కి వెళ్దాము అని చెప్పేసి అనుకోవడం నిజంగా ఇదే చేంజ్ అంటే. బట్ నచ్చింది నాకు ఇలా సెలబ్రేట్ చేసుకోవడం టెంపుల్లో. అండ్ ఇంకా మంచిగా బొట్లు పెట్టించేసుకుంటున్నాం ఫుల్ పద్ధతి పద్ధతిగా. మామూలుగానే బొట్లు మిస్ అవ్వము, ఇంకా ఇలాంటి స్పెషల్ డేస్ అప్పుడు ఇంకెలా మిస్ అవుతాము. సో అందుకనే బొట్టు పెట్టించుకున్నాను. అండ్ మా హస్బెండ్ పువ్వులు కూడా కొనిచ్చారు. అంత పద్ధతిగా రెడీ అయ్యా కదా, సో పువ్వులు కూడా మంచిగా పెట్టుకున్నాను.
7 o'clock వెళ్ళినా కూడా దర్శనానికి అప్పుడు కూడా చాలా క్రౌడ్ ఉంది. సో మనకి యాక్చువల్లీ ఈ టెంపుల్లో 4 ఎంట్రన్స్లు ఉంటాయి అన్నమాట. 4 గోపురాల నుంచి 4 ఎంట్రన్స్లు ఉంటాయి. సో మేమైతే రాజగోపురం నుంచే వెళ్ళాము, మాకు ఇదే దగ్గర కాబట్టి. యాక్చువల్లీ 50 రూపీస్ అయినా ఫ్రీ దర్శనం అయినా రెండు ఆల్మోస్ట్ సేమ్ టైం పడుతుంది అన్నారు. బట్ మాకెందుకో డౌట్ వచ్చింది. సో ఇంకా సరే ఎందుకు రిస్క్ అని చెప్పేసి ఇంకా మేము 50 రూపీస్ టోకెన్ తీసేసుకొని వెళ్ళిపోయాము. కొంచెం ఎక్స్ట్రా ఒక 2-3 లైన్స్ ఎక్స్ట్రా తిప్పారనమాట ఫ్రీ దర్శనంకి. బట్ త్వరగానే అయిపోయింది, ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కొంచెం పర్వాలేదు. అండ్ ఎవరు ఫోన్స్ కూడా డిపాజిట్ చేయమనట్లేదు ఎక్కడ. సో తీసుకెళ్ళిపోవచ్చు లోపలికి. చెక్కింగ్స్ కూడా ఎక్కడా లేవు. ఫస్ట్లో నేను భయపడ్డా వీడియో షూట్ చేయడానికి, ఎందుకు అనిపించుకోవడం, ఎవరితోనన్నా అనిపించుకోవాలి అందరి ముందు అంటే మాత్రం నాకు చాలా చాలా కోపం, చిరాకు అన్నీ వచ్చేస్తాయి. అంత ఈజీగా అనిపించుకోను. బట్ అందరూ తీశారు. ఇంకా మా హస్బెండ్ కూడా సరే మరి నీకు కావాలి కదా ఫుటేజ్ అని చెప్పేసి మా హస్బెండే తీశారు, నేను కూడా తీయలేదు. సో చాలా మంది తీసేసుకున్నారు, దేవుడికి తీయడం ఇలా అందరికీ తీయడం చాలా చేశారు. కానీ మేము చాలా లిమిటెడ్ గా తక్కువ తీసాము. అది కూడా సగం నా వల్లనే తీయలేదు. ఇంకా అరుస్తా ఉన్న పక్క నుంచి వద్దు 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 అని చెప్పేసి ఎందుకు ఎవరితోనన్నా అనిపించుకోవడం అని. సో కొంచెం కొంచెంగా అలా షూట్ చేసాము. అండ్ దర్శనం అయితే అయిపోయింది, బయటకు వచ్చేసాము. చాలా క్రౌడ్ ఉంది అక్కడ ప్రసాదం కౌంటర్ దగ్గర. ప్యాకెట్స్ లకు కూడా ఇస్తారు. అండ్ అక్కడికక్కడ తినడానికి కూడా చిన్న బౌల్లో ఇస్తారనమాట. మేము ఎక్కువేం తీసుకోలేదు, జస్ట్ అక్కడ తినడానికే తీసుకున్నాము. దానికి కూడా చార్జ్ చేస్తున్నారు. చిన్న కప్ లో ఇస్తున్నారు, 10 రూపీస్ అనమాట ఒక్కొక్కటి. కొంచెం నాకు అది ప్రైజీ అనిపించింది, I don't know, but అలా అనిపించింది అంతే. అండ్ ఇంకా మంచిగా ప్రసాదం తినేసి కాసేపు అలా కూర్చొని ఇంకా మళ్ళా వచ్చేసాము.
దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మంచిగా అయింది దర్శనం, చాలా బాగా అయింది. మాకైతే ఆల్మోస్ట్ 1 hour 10 minutes అలా పట్టింది అంతే దర్శనానికి అయితే. ఇంకా పక్కన ఇంకో టెంపుల్ ఉంది, అదే అందులోనే ఉంటుంది అమ్మన్ టెంపుల్. సో రెండు దర్శనాలు అయ్యేసరికి ఆల్మోస్ట్ 1.5 hour లోపునే అయిపోయింది. 50 రూపీస్ దర్శనంకి వెళ్ళాము. బట్ రెండు ఒకలాగా ఉంది, ఫ్రీ దర్శనం 50 రూపీస్ దర్శనం.
తేడా ఎక్కువ తేడా.
లోపల ఒకటే కొంచెంగా వదిలినారు, బట్ 50 రూపీస్ దర్శనానికి వెళ్ళాం, బాగుంది. ఆ తర్వాత బయటకు వచ్చాక ఇంక ప్రసాదాల దగ్గర అక్కడ ఇక్కడ అంతా ఫుల్ రష్ ఉన్నది. ఆ ప్రసాదాలు తీసుకుని తినేసి అన్నీ చేసి మళ్ళీ అప్పుడు ఎగ్జిట్ గేట్ దగ్గరికి వచ్చేసాం ఆల్మోస్ట్. ఇక్కడ ఇది గోపురం, ఇక్కడ అక్కడ గోపురం ఉంది. సో ఇక్కడ ఇంకో గోపురం ఉన్నట్టుంది. సో మేబీ ఒక ప్లేస్ ఉంటుంది, let's see that place.
అంటే ఒక దగ్గర నుంచి ఉంటే 4 గోపురాలు కనిపిస్తాయని, బట్ మనకి ఎక్కడుందో తెలియదు మరి, చూద్దాం.
అది ఎక్కడ కనిపించలేదు మేము వచ్చిన దాకా. So let's see if we get that we will show you.
Yeah okay.
Okay, that's all for now.
సో మంచిగా రెస్ట్ కూడా అయిపోయింది. దర్శనం చేసి ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా రూమ్కి వచ్చేసి మంచిగా పడుకున్నాం అనమాట. ఒక 1 అవర్ పడుకోకపోతే ఇంకా మనుషుల్లాగా అవ్వము.
ఇక్కడ మళ్ళీ 5 hours journey on bike.
Yes. So
So
Tyson, Mike Tyson.
Ready అయిపోయినా.
Yeah, నేను రెడీ అయిపోయా.
ఇంట్లోను. సో రెడీ అయిపోయి ఇంకా should start now. It's almost 12:30, 12:30 అయిపోయింది ఇప్పుడు ఆల్రెడీ.
యా, మంచి ఎండ చాలా ఘోరంగా ఉంది. సో
ఈ ఎండలో దోలు తీరుతుంది. సో యా, మధ్యలో ఎక్కడ దగ్గర లంచ్ కాగుదాం.
ఎస్.
అంతవరకు don't disturb me.
Yeah, so దేవుడి దయ వల్ల, ఆ శివుడి దయ వల్ల దర్శనం అంతా మంచిగా అయిపోయింది.
Okay,
గిరి ప్రదక్షిణ మంచిగా అయిపోయింది. So yeah, now let's start again back to home.
with lot of memories.
Yes. <laughs> Okay, bye.
Bye for now.
And yeah, సక్సెస్‌ఫుల్‌గా మా అరుణాచలం ట్రిప్ కూడా అయిపోయింది. ఇంకా అరుణాచలంకి కూడా బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము అరౌండ్ 12:15కి అలా స్టార్ట్ అయ్యాము ఆఫ్టర్‌నూన్. సో అప్పుడు కొంచెం మోడరేట్ ఉంది. మరీ టూ మచ్ సన్నీ లేదు, అలా అని చెప్పి క్లౌడీగా కూడా లేదు. అరుణాచలం ఇంకా కొంచెం దాటిపోయాక అప్పుడు కొంచెం క్లౌడీ క్లౌడీగా క్లౌడీ క్లౌడీగా అయిపోయిందనమాట. అండ్ వెదర్ అయితే మాత్రం చాలా బాగుంది. సో మోస్ట్లీ మాకు పాండి వెళ్ళినప్పుడైనా రిటర్న్ వరకు అంతా కూడా చాలా వరకు కొంచెం క్లౌడీగానే ఉంది, ఆర్ ఎల్స్ మోడరేట్ ఉంది. టూ మచ్ ఎండ చాలా కొన్నిసార్లే మేము ఎక్స్పీరియన్స్ చేసామన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా స్కై అంతా ఎంత క్లౌడీగా ఉందో. అండ్ మధ్యలో శర్వానా భవన్ సంథింగ్ ఏదో హోటల్లో ఇంకా ఆగి లంచ్ చేసామన్నమాట. ఇలా ఆగాము, టూ మచ్ వర్షం అయిపోయింది. వర్షం చాలా వచ్చింది. తింటున్నప్పుడు కొంచెం చినుకులు పడ్డాయి. బట్ ఇంకా తినేసాక ఇలా స్టార్ట్ అవుదాం అనుకునేసరికి మాత్రం ఫుల్ వర్షం పడింది. సో ఇంకా మేము కూడా మంచిగా రెయిన్ కోట్స్ వేసేసుకొని అండ్ బ్యాగ్స్కి కూడా ఫుల్గా రెయిన్ కోట్స్ వేసేసి అప్పుడు ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యాము.
This is what you should do when rain comes. Pakka plan.
పకడ్బందీగా ప్లాన్ చేశారు మైక్.
అలా ఉంది.
బైక్. అలా చల్ల చల్లని వెదర్‌లో అలా బైక్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తే, I mean నేను డ్రైవ్ చేయలేదు, కూర్చున్నా. సో, చాలా మంచిగా అనిపించింది అలా బైక్‌లో వెళ్తే. It was good experience and finally Bengaluru అయితే రీచ్ అయిపోయాము. ఇంకా బెంగుళూరు ఇలా రీచ్ అవ్వగానే హమ్మయ్య అనిపించింది. ఆన్ the way అంతా కూడా కొంచెం వర్షం పడుతూ కొంచెం చిరాకు చిరాకుగా ఉంది. బట్ ఇంకా ఎంత త్వరగా వచ్చేయాలి ఇంటికి అని చెప్పేసి మేము కూడా ఫుల్ కవర్డ్ అయి ఉన్నాం కాబట్టి మేము ఇంకా ఎక్కువ అంతలాగా ఏం ఆగలేదు. జస్ట్ బ్రేక్ కోసం ఒక్కసారి ఆగాము అంతే. అండ్ వచ్చాక కొంచెం రెస్ట్ తీసుకున్నాక ఫ్రెష్ అయిపోయి మళ్ళా మా ఆయన నాకు ఇలా డెకరేట్ చేస్తున్నారనమాట నా బర్త్‌డేకి. అలా కొంచెం ఏం ప్లాన్ చేయకుండా అలా ఆయనకిష్టం లేదనమాట నా బర్త్‌డే ఇలా కొంచెం ప్లెయిన్‌గా, సింపుల్‌గా వెళ్ళిపోవడం. నేను యాక్చువల్లీ వద్దు అన్నాను. ఏం వద్దు, రెస్ట్ తీసుకుందాం మంచిగా అని చెప్పన్నా గానీ, ఆయన అస్సలు వినలేదు. సో, ఇంకా సెంటర్ టేబుల్‌ని ఇలా ఫ్లవర్స్‌తో పాపం డెకరేట్ చేస్తున్నారు. అసలు ఓపిక లేదు. బట్ స్టిల్ నన్ను హ్యాపీ చేయడానికి మంచిగా డెకరేట్ చేశారు.
Wish you happy birthday బుజ్జిగాడు.
Thank you Babu.
మనకు లేని టైంలో వచ్చిన తర్వాత అట్లీస్ట్ ఏదో కొంచెం చేశాను.
చాలు, ఇంకేం కావాలి?
Do your honour. Happy birthday.
Thank you, thank you. పట్టుకోండి.
అంత వద్దా? Finally birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you Reshu. బాగుందా?
చలో.
కేక్ కాదు ఇది, ice cream.
Ice cream cake. Cake కాదు, ice cream.
It's only an ice cream, not a cake. But అది ఐస్ క్రీమ్ కేక్ అంటారు కదా, అలాగా.
సడన్‌గా ఎందుకో తెలీదు కొంచెం ఎమోషనల్ అయ్యాను. అందుకనే మా హస్బెండ్ ఓదార్స్తున్నారనమాట. ఏమో కొంచెం తెలీదు ఎందుకో సడన్‌గా ఎమోషనల్ అయ్యాను. హ్యాపీ టీయర్సే, బట్ మంచిగా అనిపించింది అవంతా సెటప్ అంతా చూసాక. అండ్ నేను కొంచెం మళ్ళీ నార్మల్ అవుతానని చెప్పి మా మమ్మీ వాళ్ళకి ఫోన్ చేసి ఇచ్చారనమాట, మాట్లాడితే సెట్ అవుతా అని చెప్పి. అండ్ ఇంకా ఆర్డర్ పెట్టేసుకున్నాము బయటకు వెళ్ళే ఓపిక లేక. సో పన్నీర్ బిర్యానీ, ఒక స్టార్టర్ అవన్నీ ఆర్డర్ పెట్టుకొని మంచిగా ఇంకా తిన్నామన్నమాట.
సో మా ట్రిప్ ఎండ్ అయిపోయింది అండ్ నా బర్త్డే కూడా ఎండ్ అయిపోయింది. It's 10:30 already. ఇంకొక 1.5 అవర్ ఉంది నా బర్త్డేకి, అంతే అయిపోవడానికి. But
Happy birthday Reshu.
thank you, <laughs> thank you Buchibabu.
Fully tired.
అసలు
ఫుల్ అసలు ఎలా ఉందంటే అలా ఉంది, అసలు ఓపిక లేదు నడడానికి, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. ఇంకా అసలు యాక్చువల్గా బయటికి వెళ్దాం అనుకున్నాం డిన్నర్కి గట్టా, అసలు ఓపికే లేదు డిన్నర్కి అసలు అని చెప్పేసి.
నేను అనుకున్నా అంటే బైక్లో వచ్చేటప్పుడే వెళ్ళాలా లేకపోతే ఇంట్లో ఆర్డర్ పెట్టేసుకోవాలా లేకపోతే ఏదో అని అనుకున్నా. నార్మల్గానే వెళ్తూ ఉంటాము, ఇంకా బర్త్డేస్ అప్పుడు వెళ్ళకపోతే ఎందుకు అని అనుకున్నా. బట్ ఇంటికి ఇలా అడుగు పెట్టాము అని అంతే, ఇంకా ఫుల్ బాడీ పెయిన్స్ అది ఇది అన్నీ వచ్చేసాయి. ఇంకా అసలు ఓపిక లేదు. ఇంకా సరేలే, ఎలానో ఇయర్ అడల్టింగ్ బర్త్డే అవుతుంది, సో ఇంకా ఆర్డర్ పెట్టేసుకుంటే ఇంకా బెటర్ అని చెప్పేసి. ఆ నొప్పులతో రెస్టారెంట్కి వెళ్ళిన నొప్పి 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 అన్నట్టు అదే ఫీల్తో ఉంటాం కాబట్టి ఎంజాయ్ చేయలేము.
ఎంజాయ్ చేయలేం.
ఇంకొక రోజు ఎప్పుడన్నా వెళ్ళి బర్త్డే రోజు వెళ్ళాలని లేదు. ఇప్పుడైతే ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని తిన్నాం, ఏదో ఒకటి బయటే కదా అయ్యింది. సో యా,
బేసిక్గా ఏంటంటే రేషోకి తిరిగినంతసేపు తిరిగేస్తే ఇంటికి వచ్చిందానికి డల్ అయిపోద్ది ఫుల్గా. ఫుల్ ఎక్కడ లేని నొప్పులు అది ఇది అన్నీ ఇంటికి వచ్చి చాలా ఎక్కువ వస్తాయి అన్నమాట.
తిరిగినప్పుడు అదృష్టమే అది. తిరిగినప్పుడు మాత్రం బయట
She'll give her 100%.
బయట అసలు ఏం ప్రాబ్లం అనిపించదు. ఇంటికి ఇంకా ఇలా అడుగు పెట్టేసరికి అన్నీ ఇంకా బ్యాటరీ డౌన్. బట్ యా, మంచిగా ట్రిప్ అయిపోయింది. 800 కిలోమీటర్స్ అంట టోటల్గా మేము ట్రావెల్ చేసింది.
మంచిగా గిరి ప్రదక్షిణ అయిపోయింది, మంచిగా దర్శనం అయిపోయింది. సో మేము అనుకున్నట్టే అయ్యింది బర్త్డే ఈసారి.
సో ఆల్మోస్ట్ 798 కిలోమీటర్స్ అనుకుంటా తిరిగాము.
పోన్లేండి, 2 కిలోమీటర్స్ 800.
అంతా తిరిగి, అదే అదే పాండి వెళ్ళి, పాండి నుండి అక్కడ లోకల్ అంతా తిరిగేసి, మళ్ళీ అక్కడి నుండి ఇటు వచ్చి, అక్కడి నుండి మళ్ళీ బెంగళూరు వచ్చేసరికి ఆల్మోస్ట్ 798 కిలోమీటర్స్ అయింది. Yeah, it was actually good trip. మాకు చాలా మెమరీస్.
అందరూ షాక్ అవుతున్నారు కూడా, అంత బైక్ ట్రిప్లో అసలు రిస్క్ తీసుకున్నారు, చాలా మంచిగా వెళ్ళి వచ్చేసారు అది ఇది అని చెప్పి.
అంత బైక్ ట్రిప్.
నిజంగా నా లైఫ్లో ఈ రెండు చేస్తానని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఒకటి గిరి ప్రదక్షిణ చేయడం అంటే నాకు ఇష్టం, లైక్ చేస్తే బాగుండేది అని అనిపించేది. బట్ నా గురించి నాకు తెలుసు కాబట్టి నేను అంత నడవలేను అని చెప్పి నేను ఎప్పుడు <clears throat> like మొక్కుకోలేదు, ఎప్పుడూ అనుకోలేదు. బట్ ఇంకా పెళ్ళయ్యాక ఈయనకి ఇష్టం అన్నారని చెప్పేసి సరే వెళ్దాం అని చెప్పేసి ఇంకా అనుకున్నాం అన్నమాట. అండ్ ఫస్ట్ థింగ్ గిరి ప్రదక్షిణ చేస్తా అనుకోలేదు.
అందులో మోక్ష మార్గం కూడా.
అమ్మ మోక్ష మార్గం కూడా. సో ఇంకా గిరి ప్రదక్షిణ చేసేసాను. అండ్ చిన్నగా బైక్లో వెళ్తేనే నాకు బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, ఇంకా ఎక్కువ నాకు అలవాటు లేదు. సో అలాంటిది 800 కిలోమీటర్స్ లగేజీలతో వెళ్ళి వచ్చాము అని అంటే నెక్స్ట్ లెవెల్ అసలు.
Let's plan for next. We will set our target.
అమ్మా
Raise the bar. We will raise the bar for little more.
ఇంకా తర్వాత తర్వాత ఎలా ఉంటుందో ఏంటో ఏం చెప్పలేము. Will see. Is it raining?
Yeah, it is raining.
So <laughs>
Bengaluru things. <laughs> So ఎప్పుడు రైన్ పడుతుందో ఎప్పుడు మామూలుగా ఉంటుందో చెప్పలేము. సో బేసిక్గా go with the flow.
yeah!
Morning మళ్ళీ రేపటి నుండి డైలీ రొటీన్, ఆఫీస్కి వెళ్ళాలి, వర్క్,
<sighs> వద్దు ఇంకా.
as usual things.
<laughs> So ఇప్పుడైతే 10:40 అయిపోయింది ఇంకా ఆల్మోస్ట్. సో మంచిగా 11 o'clock అయ్యేసరికి పడుకుని పోదాం అని చెప్పేసి అనుకుంటున్నా. <sighs> ఎవరు వచ్చినా రాకపోయినా నేను పడుకుని పోతా, నాకు ఓపిక లేదు.
కొంచెం నేను భోజనం పోతాను, అసలు ఓపిక లేదు.
సో మా ఫేస్లు చూస్తేనే అర్థమైపోతుంది. It's like
But we wanted to do see this outro.
yeah!
ఏమంటారు, అవుట్రోనేనా?
Outro.
So చేసేసి పడుకుందాం.
Yeah! And మా హస్బెండ్ పాపం ఈ చిన్న ఓపికతోనే వచ్చాక కేక్ తెచ్చారెళ్ళి. నాకు అడుగు తీసి అడగడానికి కూడా అసలు అవ్వలేదు. బట్ ఈయన మాత్రం వెళ్ళి కేక్ తెచ్చి బైక్ సర్వీసింగ్ చేపిచ్చి అంతా ఫుల్ డస్ట్ డస్ట్ అయిపోయింది.
అంటే <clears throat> బేసిక్గా లేదు లేదు, నిజంగానే మేము నైట్ డిన్నర్కి వెళ్తామేమో అని చెప్పేసి ఫుల్ డస్టీ డస్టీగా ఉంది.
వంక పెట్టుకొని వెళ్ళారు కదా బైక్. ఓహ్! అవునవును అన్నారు కదా!
నైట్ డిన్నర్కి వెళ్తే మళ్ళా డస్టీగా ఉంటుంది, మళ్ళీ తిని డ్రెస్సులు పాడైపోతాయి అది ఇది అని చెప్పేసి ఇంకా ఫుల్ మడ్డీ మడ్డీగా అయిపోయింది.
<laughs>
That chain దగ్గర కూడా చిన్న సౌండ్ వస్తుంది because of that మడ్లో నుండి వాటర్లో నుండి అన్నిట్లో వచ్చాం కాబట్టి.
dust అయినా.
That rain పడింది వచ్చిన దారిలో కూడా ఫుల్లీ సో దానివల్ల ఏంటంటే ఓకే let's అదే వాటర్ సర్వీసింగ్ చేయించేస్తే బెటర్ అయిపోద్ది అని చెప్పేసి వాటర్ సర్వీసింగ్ చేయించేసి దానికి మళ్ళా అదే పాలిషింగ్ చేయించేసి అన్నీ చేసి ఉంచేసా.
<chuckles>
డిన్నర్కి వెళ్తామేమో అని చెప్పేసి వెళ్ళి నేను వెళ్ళి హెడ్ మసాజ్ చేయించుకుని వచ్చాను అనమాట.
బట్
ఈ టైంలోనే తలనొప్పి వచ్చేస్తుందని చెప్పేసి వచ్చాక ఏదో అదే చెప్తున్నా, కంటిన్యూ.
యాహ్! సో, అలా ఆ ఓపిక లేకపోయినా అలా కేక్ తెచ్చి సెంటర్ టేబుల్ మొత్తం డెకరేట్ చేపిచ్చి, మీరు చూసే ఉంటారు ముందంతా వీడియోలో. సో, మొత్తం డెకరేట్ చేసి ప్లాన్ చేశారనమాట.
ఏదో చేద్దాం అనుకున్నాం, ఏదో చేసా.
యాహ్!
బట్ ఓకే అట్లీస్ట్ అలా ప్లెయిన్గా వెళ్ళిపోకూడదని చెప్పేసి చిన్నగా డెకరేట్ చేసి హెచ్బిడి బుజ్జి అని రాసి
యెస్. అంటే మేము <laughs>
వచ్చినప్పుడు, అందుకే ఆన్ the వేలో వచ్చినప్పుడే పువ్వులు కొనుక్కొని వచ్చాను అనమాట.
యెస్.
సో పువ్వులు ఎందుకు అనుకున్నా, రేపు దేవుడికి అనుకున్నట్లు అనుకున్నా, బట్ స్టిల్ ఓకే.
<chuckles> సో, మేము యాక్చువల్లీ ఒకటి అనుకున్నాము. అంటే లైక్ అంటే ఫస్ట్ ఇయర్ అంటే gifts okay. First year of మ్యారేజ్‌లో ఇంకా ఆ చిన్న చిన్న సర్ప్రైజెస్ అవి ఇవి ఆఫ్‌కోర్స్ ఇంకెవరికైనా కామనే. బట్ అంతే కదా! సెకండ్ తర్వాత తర్వాత నుంచి మనం లైక్ యానివర్సరీస్, బర్త్‌డేస్ వాటికి I think కొంచెం లాంగ్ ఇంట్రో అవుట్రో అవుతుంది. But please bear. So, మేమలా అనుకున్నాము. అంటే యానివర్సరీస్‌కి, బర్త్‌డేస్‌కి గిఫ్ట్స్ ఇచ్చుకోవద్దు. ఏదో ఇవ్వాలి నేమ్‌సేక్ అన్నట్టు అంతంత గిఫ్ట్‌లు కొని, ఉన్నవే మళ్ళా ఇచ్చుకుంటూ మనీ వేస్ట్ చేసుకోకుండా, దానికి ఆ టైంలో లైక్ ఒక ట్రిప్ ఏసుకుంటే మెమరబుల్‌గా గూడా ఉంటది. మాకు గూడా కొంచెం టైం దొరుకుతది అని చెప్పేసి అనుకున్నాం. అంతేగా?
అంతే.
సో, అలా
సో బేసిక్ ఏంటంటే it's not like we're not giving gifts each other అన్నట్లు. ఇట్స్ <clears throat> నా వరకు వస్తే యాక్చువల్గా బిఫోర్ తిను నా లైఫ్లో వచ్చిన ముందు వరకు కూడా ఎలా అంటే ఓన్లీ బర్త్డే అప్పుడే గిఫ్ట్ ఇవ్వాలని నేను ఎప్పుడు అనుకోను.
ఒకరికొకరు time
నేను I mean in జనరల్గా గిఫ్ట్ ఎప్పుడు ఇవ్వాలంటే అప్పుడు ఇవ్వాలి, ఓన్లీ బర్త్డే రోజు ఇవ్వాలి. But some things are special of course, మీరు చేసుకుని చెందాలి.
కరెక్ట్.
బట్ నేను ఎలా ఉండేవాడిని అంటే ఓకే బర్త్డే అనే లేదు, ఇది లేదు, ఇప్పుడు నీకు okay now if I want give something I will give that. Of course ఇప్పుడు తనకి ఏదైనా కావాలన్నా సరే వెంటనే రేపే వెళ్ళి కొంటాం, ఈ రోజు కొంటాం, అది కొంటాం. బట్ స్టిల్ ఏంటంటే బర్త్డే ఓకే ఇలా అని చెప్పేసి అన్నట్లు. So we decided like okay ఏమంటే కాస్ట్లీగా ఫ్యాన్సీగా గిఫ్ట్స్ ఇచ్చుకొని చేసుకునే దాని బదులు okay let's go for a trip and then do something and then come back, create some memories.
ఒకరికొకరు అంతే. ఒకరికొకరు టైం ఇచ్చుకోవడమే అది గిఫ్ట్ లాగా మేము అనుకుంటాం. అంటే నార్మల్‌గా ఇచ్చుకోమని కాదు. జస్ట్ బయటకెళ్ళి ఎంజాయ్ చేసి మెమరీస్ క్రియేట్ చేసుకోవడం అది వేరే లెవెల్ హ్యాపీనెస్ కాబట్టి మాకు ఆ హ్యాపీనెస్ చాలు. ఊరికనే వేస్ట్ చేసే బదులు ట్రిప్‌కి యూజ్ అవుతది కదా అది. సో, అలా అన్నమాట. అండ్ యాహ్! అయిపోయింది 2025.
Birthday అయిపోయింది. <laughs> So
That's all for now. Once again, happy birthday.
Thank you.
If not, you'll extend this like anything.
<laughs>
I know.
Yeah, ఓపిక లేకపోయినా అలా ఫోన్ పెట్టారు మనం వస్తుంది.
ఏదో వస్తా ఉంది.
Yeah, okay. So already నాకు తెలిసి పాండి వ్లాగ్స్, అరుణాచలం వ్లాగ్స్ చూసే ఉంటారు. ఆఫ్ కోర్స్ ఇది లాస్ట్ వీడియో అవుతుంది. So yeah, that's all for now. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. And happy birthday to me.
So don't forget to subscribe our channel Rowdy Pilla.
<laughs>
Please like, share and subscribe.
<laughs> Okay.
చలో.
Bye bye.